అందరికీ హాయ్ అండి. బాబావారి పూజ పొద్దుట అయిపోయింది. అందులో తెల్లవారుజామున లేచాను కూడా. పనులన్నీ పూర్తయిన తర్వాత బాబావారికి పూజ చేసుకుని మన చెట్టు పువ్వులేండి, ఇంకా అదేండి పింక్ కలరు, ఇంకా అవి పెట్టేసి పూజ చేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా చేశాను. ఇక్కడ నందివర్ధన మాత్రం కొంచెమే పూసినాయి, రెండో మూడో ఉన్నాయి చూసారా పువ్వులు, ఎక్కువ లేవు. ఎందుకంటే కిందనే పెట్టాను, బాగుంటుంది కదా చూద్దాం కొన్ని రోజులు ఎలా ఉంటుంది అని కిందన పెట్టాను. ఒకవేళ సరిగ్గా పూయలేదనుకోండి పైన పెట్టేస్తాను. ఇక్కడ డోర్ దగ్గర కూడా ఫ్లవర్స్ పెట్టేసాను బౌల్లో. ఇంకా బయట నైట్ అదే నైట్ పెట్టాను కదా ముగ్గు, అది కూడా చూసారా పొద్దుటికి చక్కగా ఆరి భలే కనిపిస్తుంది. కాకపోతే ఎప్పుడు పెట్టినవే కనిపిస్తాయి కదా, నేను ముగ్గులు నాకు రావండి, అందుకే అవే కనిపిస్తూ ఉంటాయి, ఏమనుకోవద్దు ఎవరు కూడా. ఎందుకంటే నాకు ముగ్గులు రావండి, చెప్పేస్తున్నాను కదా ఉన్నమాట. నాకు నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ లేదు ముగ్గుల మీద, కాకపోతే వచ్చినవి ఏవో అలా పెట్టేస్తూ ఉంటాను. ఇంకా పూజ అంతా అయిపోయింది కదా అని ఇంకా sweety కూడా పడుకుంది కదండి. ఇంకా నేను బాబావారి పుస్తకం రాస్తున్నాను. నాకు ఎందుకో కొంచెం పని అయింది, అదే పూజ అయిన తర్వాత బాబావారి పుస్తకం ఇలా రాసుకోవాలి అంటే చాలా ఇష్టం. ఇంకా రొటీన్గా ఎప్పుడు ఇలా రాస్తూనే ఉంటాను డైలీ. ఇప్పుడు మార్నింగ్ పూజ అయిన వెంటనే ఇలా రాస్తాను ఒక పేజీ. మళ్ళీ కొంచెం ఖాళీ దొరికిందనుకోండి వంట పని అది అయిన తర్వాత ఆ టైంలో కూడా రాస్తాను. అప్పుడనే కదండి, నైట్ టైం కూడా నాకు కొంచెం ఏదన్నా బాధ అనిపించినా లేకపోతే ఒకవేళ నిద్ర పట్టకపోయినా ఇలా రాస్తూ ఉంటానండి. ఎక్కువ బాబావారి పుస్తకంతోనే టైం సరిపోతుంది కూడా. ఇంతకుముందు అయితే ఇంకా ఎక్కువ రాసేదాన్ని, ఒక నిమిషం ఖాళీ దొరికితే చాలు ఇంకా ఇలా పుస్తకం రాస్తానే ఉండేదాన్ని. ఇప్పుడు ఇంకా అలా కాదు కదండి, యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా టైం కొంచెం దొరికినప్పుడు మాత్రమే రాస్తున్నాను. ఇక్కడ ఒక పేజీ రాయడం కూడా అయిపోయింది. స్టార్టింగ్ నుంచి చూపించడానికి లెంత్ ఎక్కువైపోద్ది కదండి, అందుకే మళ్ళీ కట్ చేసి మళ్ళీ అలాగా లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ చూపిస్తున్నాను. కానీ మీరు కూడా ఎప్పుడన్నా ఇలా రాసుకోవాలనుకుంటే రాసుకోండి. నేను ఎక్కువ రేపూరు వెళ్తాను కదండి, అక్కడ బాబావారికి ఈ బుక్ ఇచ్చేసి మళ్ళీ బుక్స్ తెచ్చుకుంటూ ఉంటాను. అలా ఇచ్చిన ప్రతిసారి తెచ్చుకుంటానండి పూర్తి అయిపోయిన వెంటనే. పుస్తకం మాత్రం రాయడం మాత్రం మానండి, ఇచ్చేసాను కదా వద్దని మాత్రం అసలు ఎప్పుడు అనుకోను. ఇచ్చిన వెంటనే మళ్ళీ పుస్తకం ఆల్రెడీ ఒకవేళ అక్కడ లేకపోతే ఎలాగని ఒక్కటి కూడా రెడీగా నేను పెట్టుకుంటానండి ఇంట్లోని. ఇంకా ఒకటి వాళ్ళ దగ్గర లేవు అయిపోయి అన్నారనుకోండి, అప్పుడు ఈ పుస్తకం నా దగ్గర ఉంటుంది కదండి ఆల్రెడీ, ఆ బుక్ రాసుకుంటాను. అలా రాసుకోవడం మాత్రం అలవాటు. మీరు కూడా రాసుకోవాలనుకుంటే అలా తెచ్చుకొని రాసుకోండి చక్కగా. అక్కడ రేపూరు వెళ్తే, ఒకవేళ ఇక్కడ ఉన్న వాళ్ళైతే రేపూరు వెళ్తే అక్కడ టెంపుల్లో అడిగితే ఇస్తారండి, సాయికోటి రాయటానికి బుక్స్ ఇస్తారా అని అడిగితే ఇస్తారు. కాకపోతే ఒక టైం అంటూ ఉంటుందండి, ఆ టైంకి మనం పూర్తి చేసి ఇచ్చేయాలి. వాళ్ళు అక్కడ టైం రాసుకుంటారు కూడా ఒక్కొక్కరు. నేను అలాగే రాసి అప్ చెప్తా ఉంటానండి పుస్తకం. కాకపోతే ఈసారి కొంచెం లేట్ అయింది, ఎందుకంటే నాకు కొంచెం ఒక్కొక్కసారి హెల్త్ బాగోకపోవడం వల్ల రాయకపోవడం, అలాగని రాయడం మానడం ఉండదు, రాస్తాను.
ఇంక ఈసారి వెళ్ళేటప్పుడు మీకు అక్కడ కూడా చూపిస్తానులేండి. ఇంకా స్వీటీకి బుక్ రాయడం అయిపోయింది కదా, స్వీటీకి అన్నం పెట్టేస్తున్నాను. అది చూసారా, దానికి కొంచెం అన్నం తినడానికి పైకి లేవలేకపోతుందండి, కాలు పెయిన్ వస్తుందంట దానికి. మాకు ఎందుకు తర్వాత అర్థమైంది అన్నమాట, నడవలేకపోతుంది. ఇంకా సరే తను కూడా తీసుకువెళ్తానన్నారు కదా, ముందు వీడియోలో కూడా చెప్పాను కదండి. దానికి కొంచెం హెల్త్ బాగాలేదు, అంటే బాగానే ఉంది, కాకపోతే కాలు మాత్రం పెయిన్ వస్తుందన్నమాట, నడవట్లేదు, ఎందుకు బెనికిందో తెలీదు. ఇంకా తను బయటికి మేము వెళ్ళాలి అండి, బయటికి ఎక్కడికి వెళ్తున్నాం అన్న విషయం తర్వాత చెప్తాను. ఇంకా నేను అది అన్నం తినేసింది కదండి, ఈ లోపు నేను రెడీ అవుతున్నాను, తను కూడా వస్తానన్నారు. ఇంకా ఈ లోపు రెడీ అవ్వమంటే ఇంకా రెడీ అవుతున్నాను. ఇంకా ఈ డ్రెస్ లక్ష్మి కుట్టిందే అండి తను. అదేంటి అప్పుడు విజయవాడ వెళ్ళే ముందు కుట్టించుకున్నాను కదా, బ్లూ కలర్ గుర్తుందండి. వరలక్ష్మి వ్రతానికి కూడా శారీ పెట్టాను లక్ష్మీదేవి దగ్గర. ఆ శారీని 2 డ్రెస్సులు కుట్టించి ఒకటి వదినికి ఇచ్చాను కుట్టించి, ఒకటి నేను తీసుకున్నాను డ్రెస్సు. ఇంకా ఈ దీని మీద చున్నీకి పింక్ కలర్ తీసుకున్నాం, లైట్ పింక్. ఎందుకంటే ఎప్పుడు వైట్ వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే ఎప్పుడు రొటీన్గా వాడేదే కదండి. అందులో నేను ఎక్కువగా వైట్ వాడుతున్నాను కూడా ప్రతి డ్రెస్ మీద. అలా చాలా ఉన్నాయండి వైట్ లెగిన్స్ కానీ చున్నీలు కానీ. ఇంకా అందుకే ఈసారి డిఫరెంట్గా ఉండాలి కదా అని మరి ఈ పింక్ అనుకోండి, లైట్ పింక్ కొంచెం బాగుంటుంది, అదే వైట్ ప్యాంట్ కానీ చున్నీ కొంచెం డామినేట్ చేసేస్తుంది. అందుకోసమని ఈసారి మార్చాలనుకోనే మేము ఆ చున్నీ కోసం చాలా ట్రై చేసాం. ట్రై చేయగా చేయగా దొరికింది, అది కూడా చూపిస్తాను, వేసుకుంటాను కదా. ఇంకా హెయిర్ దువ్వేసుకుంటున్నాను, జడ వేసుకోనండి, హెయిర్ బ్యాండ్ పెట్టేసుకుందామని. అందులో నా హెయిర్ కొంచెం ఇప్పుడు టైట్గా పెట్టి వేస్తాను చక్కగా, కొంచెం బైక్ మీద వెళ్ళేసరికి అదంతా గాలికి ఇదే అయిపోయి చిక్కు పడిపోయి చాలా కష్టం అవుతుంది మళ్ళీ చిక్కు తీసుకోవడానికి. అలాగని జడ వేసుకుంటే కొంచెం తల కూడా ఆరలేదులేండి, హెయిర్ అది కొంచెం మళ్ళీ ఆరలేదు ఒకటి, మరీ సన్నగా కనిపిస్తుంది, చాలా హెయిర్ ఊడిపోయింది కదా. అలాగే దాన్ని కొంచెం జాగ్రత్తగా ఆయిల్ రాసుకుంటూ అలా వస్తున్నాను. మనకి ఆడవాళ్ళకి ఇష్టమైంది ఏంటంటే హెయిరే కదా బాగాను. చక్కగా జడ వేసుకొని పువ్వులు పెట్టుకుంటే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టమండి అలాగా. కాకపోతే ఎప్పుడైతే హెయిర్ ఊడిపోయిందో జడ వేసుకోవడానికి కూడా రావటం లేదు, అది వంకర టెంకర్లు అవుతుంది, సరిగ్గా రావట్లేదు. అందుకే హెయిర్ ఎక్కువ వదిలేయడానికి ఇష్టపడతాను, లేకపోతే హెయిర్ బ్యాండ్ ఈ మధ్యన వదలట్లేదులేండి. ఎక్కువ వేసుకుంటే జడ వేస్తున్నాను, లేకపోతే బ్యాండ్ పెట్టేస్తున్నాను, హెయిర్ బ్యాండ్ పెట్టేస్తున్నాను తప్ప. నేను ఇంకా పౌడర్ కూడా రాస్తా, అందులో బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే రాస్తున్నాను నేను పౌడర్. ఇంటికాడ ఉన్నప్పుడు అయితే రాయట్లేదు, ఎందుకంటే కొంచెం లోషన్ అదే లోషన్ రాస్తున్నాను ఫేస్కి, కొంచెం దద్దుర్లా వస్తున్నాయి కదా, ట్యాబ్లెట్స్ అవి కొంచెం వాడాలి, వాడుతున్నానులేండి. అది క్రీమ్ అది కూడా రాసుకుంటున్నాం వల్ల ఇంకా ఫేర్ అండ్ లవ్లీ అవి ఏం రాయట్లేదు. బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే రాసుకొని కొంచెం ఇలాగ లిప్స్టిక్ అది పెట్టుకొని కాటీ పెట్టేసుకొని ఇంకా జడ వేసేసుకుంటున్నాను, రెడీ అవుతున్నాను. కానీ మా డ్రెస్సింగ్ టేబుల్ ఎంతో ఇష్టపడి కొనుక్కున్న డ్రెస్సింగ్ టేబుల్ ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం చెద పెట్టేసి పాడైపోయింది. అంటే కొంచెం పట్టింది, కానీ ఇంక వద్దులే చెద పెట్టిందని మేము బయట పడేసాము. ఇంకా తర్వాత తీసుకుందాం అనుకున్న ప్లేస్ లేదు కదండి, అందుకే ఇక్కడ మాత్రం మిర్రర్ ఇక్కడ పెట్టానమాట.
కానీ డ్రెస్సింగ్ టేబుల్ లేని లోటు మాత్రం కనిపిస్తుంది. ఎందుకంటే చక్కగా అన్నీ అందులో వేసుకుండి దాన్ని ఇబ్బంది అనిపించేది కదా, ఇప్పుడు అన్ని పైన పెట్టుకోవాల్సి వస్తుంది. ఇదిగో నేను చెప్పాను కదండి చున్నీ కోసం, ఈ చున్నీ అండి. ఇది లైట్ పింక్ మాట అండి, చాలా లైట్ కలరు. లెగిన్ కూడా సేమ్ అలాగే ఉంటుంది కూడాను. అంటే మరి వైట్ తీసుకుంటే డామినేట్ అయిపోద్ది, ఇంకా రొటీన్ అయిపోయింది కదండి మామూలుగా ఇలా డార్క్ టాప్లకి ఇలా వైట్ వేసుకోవడం. అందుకే ఈసారి నేను మార్చుదాం కదా అన్న ఉద్దేశంతోనే ఇలా లైట్ కలర్ పింక్ తీసుకున్నాను అనమాట కావాలని. కాకపోతే ఈసారి మళ్ళీ ఎలా నా దగ్గర వైట్ ఉంటుంది కాబట్టి ఈసారి కూడా వేరే వేసుకునేటప్పుడు వైట్ వేసి చూపిస్తాను మీకు కూడాను. లక్ష్మి కుట్టిన డ్రెస్సులు ఎక్కువ తనే కదా డ్రెస్సులు కుడుతుంది. నేను కుట్టుకుందాం అనుకుంటున్నాను కానీ టైం కుదరట్లేదండి, అందుకే ఇంకా తనకి ఇచ్చేస్తున్నాను. ఇంకా కావాల్సినప్పుడు తను కుట్టిచ్చేస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే కావాలని కోరుకుంటున్నాను. ఈరోజు వాయిస్ చెప్పేటప్పుడు కొంచెం బాగాలేదండి, నాకు జలుబు చేసింది, మాట కూడా వాయిస్ గొంతుకది బాగా పెయిన్ వస్తుందండి. దానివల్ల చెప్పడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా అలా చెప్తున్నాను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. హెయిర్ చూసారా చక్కగా ఎంత లావుండే హెయిర్ మొత్తం ఊడిపోయి అలాగైపోయింది హెయిర్ కూడాను. ఇంకా నేను ఇంకా బ్యాండ్ పెట్టేస్తాను కదా, హెయిర్ బ్యాండ్ పెట్టేస్తాను. ఇంకా ఇలా సింపుల్గా రెడీ అయిపోయినమాట అండి. ఒకసారి మీకు చూపిద్దామని ఇదిగోండి ఇలా ఉంది పింక్, బాగుందండి. కావాలనే తీసుకున్నాను ఇష్టపడి కూడాను, వైట్ వద్దన్న ఆలోచనతోనే. అందుకే మీకు ఇంతసేపు చూపిస్తుంది అనమాట, ఎలా ఉందో చెప్తారు కదా అని. ఇంకా నాకు రెడీ అయిపోయాను కదా, sweety చూసారు ఎలా చూస్తుందో. నేను రెడీ అయ్యానంటే చాలు దానికి డౌట్, ఎక్కడికో వెళ్ళిపోతున్నాను, మొన్నే ఊరు వెళ్ళొచ్చింది మళ్ళీ ఇప్పుడు వెళ్తుందా అని అన్నట్టుగా చూస్తుంది. ఇదిగోండి ఎక్కడికి అనుకుంటున్నారో దివిలి వెళ్తున్నామండి. పటికి బెల్లం 15 కిలోలు పటికి బెల్లం అది వెంకటేశ్వర స్వామికి ఇద్దాం అనుకున్నాం. అక్కడ పట్టుకెళ్ళి ఇవ్వడానికని బయలుదేరి వెళ్తున్నాం. మేము ఎక్కువ వెళ్ళేది కూడా దివిలి వెళ్తాం కదా, దివిలి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి, అక్కడికి మళ్ళీ బసిరం దర్గాకి, ఈ రెండు మాత్రం ఎప్పుడు వెళ్తాం. 1 ఇయర్కి 2 టైమ్స్ అన్నట్టు వెళ్తూ ఉంటాం. ఇదంతా మా ఇంటి దగ్గరలో అన్నమాట అండి. బయలుదేరాం కదా, మాకు ఇదంతా సురేష్ నగర్ వస్తుంది అన్నమాట, 4, 5. ఇది కూడా 6 గంటలని మేము వెళ్తుంటే ఇక్కడ షూటింగ్ జరుగుతుందండి. అక్కడ షూటింగ్ తీస్తున్నారు కదా, వీడియో తీస్తుంటే లేదండి తీయొద్దు అన్నారు, అందుకే తీయటానికి అవ్వలేదు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మేము ఇదిగోండి వస్తుంటే ఇక్కడ రోడ్లు వేస్తున్నారు చూసారా. ఇప్పుడైతే మాత్రం రోడ్లు అవి బాగా ఎక్కువగా వేస్తున్నారండి. ఇంకా ఎక్కడ చూసినా రోడ్లు బాగు చేస్తే చేసే పని పైకి పెట్టుకున్నట్టున్నారు, రోడ్లే వేస్తున్నారు. ఇంకా మేము అలా మళ్ళీ అన్నీ దాటుకొని ఇలాగ వచ్చేటప్పుడు ఆ రూట్ని రాకుండా వేరే రూట్ని రావాలనుకుంటున్నాం, ఎందుకంటే చాలా కష్టంగా ఉంది కదా రోడ్లు వేసేటప్పుడు. ఇంకా ఇక్కడ పొలాలు చూసారు, ఎక్కడ చూసినా పచ్చగా పంట పొలాలు కనిపిస్తున్నాయి, చూడడానికి భలే బాగుంటుంది, నాకు ఇష్టమే అండి. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు, ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఈసారి ఎందుకు ఆంజనేయ స్వామి వారు ఎక్కువ కనిపిస్తున్నారు. ఇంకా అలాగని కాదులేండి, మన ఇటు ఏపీ అంటేనే ఎక్కువ గుళ్ళు ఉంటాయి కదా. ఇంక ఇక్కడ ట్రైన్ వెళ్తుందంటే అండి, సిగ్నల్ వేసేసారు. అదండి, ట్రైన్ వచ్చేటప్పుడు ఆపేస్తారు కదా, అలాగా. అదిగోండి ట్రైన్ చూసారు. నాకు ట్రైన్ చూస్తే భలే హ్యాపీ అనిపిస్తుంది. నాకు చాలా ఇష్టం కదా ట్రైన్ అంటే, అందుకే మీకు కూడా చూపిస్తాను. ట్రైన్ వెళ్ళిపోయింది, మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇంకా ఇక్కడ ఇటుక బట్టీలు అదేంటి తయారు చేస్తారు కదా, ఇటుకలు అవి అవి. ఆ పక్కన పంట పొలాలు అన్నీ. వీళ్ళందరూ దివిలి వెళ్తున్నారంటే నడుచుకుంటూ వెళ్తున్నారు. చూసారా, దగ్గరలోనే ఉన్నారు. ఇంకా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ టెంపుల్కి బయలుదేరుతున్నారండి నడుచుకుంటాను. ఓ పక్క ఏమో ఎండ వస్తుంది, ఎండ చాలా ఎక్కువ ఉంది, అయినా పిల్లలు కూడా నడుస్తున్నారు. ఇదిగోండి చూసారు, చిన్నపిల్లలు కూడా నడిపించి తీసుకొని వెళ్ళిపోతున్నారు. మరి మేము ఇంకా అక్కడికి దగ్గరలోకి వచ్చేసాం కూడాను. కానీ నడవాలంటే కష్టం, కానీ దేవుడి మీద ఇష్టం ఉంటే కష్టం కూడా ఇష్టంగానే అవుతుంది కాబట్టి బాధ అనిపించదు. ఇంకా మేము దివిలి వచ్చేసాము కూడాను, ఇంకా దగ్గరే లేండి, ఇంకా ఒక 5 మినిట్స్లో అక్కడ ఉంటాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అక్కడ టెంపుల్ దగ్గర చూపిస్తానండి అక్కడ ఎంతమంది ఉన్నారు. అస్సలు ఖాళీ లేదండి ఇక్కడైతే మాత్రం. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.